హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మీ ముందుకి ఒక వెంట్రుకలు ఎలా నల్లగా ఉండడం, పొడుగ్గా పెరగడం ఎలా అనేది నేను మీకు ఒకటి చూపిస్తాను. ఇది పొడి తయారు చేస్తాను, తర్వాత నిల్వ ఉండడానికి మీకు ఎలా వాడుకోవాలో చెప్తాను నేను. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను అన్నీ నీడలో ఆరబెట్టుకున్నానండి. ఇదేమో కరివేపాకు, ఇది గుంటగల్లేరాకు నీడలో ఆరబెట్టుకున్నాను. మందార పువ్వులండి, మందార పువ్వులను నీడలో ఆరబెట్టుకున్నాను. మందార పువ్వులు దొరకని వాళ్ళు కూడా మందార ఆకులు కూడా నీడలో ఆరబెట్టి వేసుకోవచ్చు వీటితో పాటు. ఇది వచ్చేసి నల్లారం అండి. నల్లారం కూడా వెంట్రుకలు నల్లగా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇది పెరుగు. ఇది పొడి చేసిన తర్వాత ప్యాక్ కోసం ఇంకొన్ని ఉన్నామండి. ఇది మెంతులండి, ఉసిరి పొడి గ్రైండర్ చేసి పెట్టుకున్నాను. కాకపోతే ఇంకొంచెం గ్రైండర్ కావాలి కానీ కాలేదు. ఇది ప్యాక్ చేసుకున్న తర్వాత వాడడానికి అలోవెరా. ఇది వచ్చేసి మైదాకండి, నీడలో ఆరబెట్టుకున్నాను. నిమ్మకాయ ప్యాక్లో వాడుకోవడానికి. ఇవన్నీ కలిపి పొడి చేసుకోవాలండి. ఒక్కొక్కటి వేసుకుందాం. మందార పువ్వులు, నల్లారం అండి, గుంటగల్లేరు ఆకు, కరివేపాకు, ఉసిరి పొడి, మెంతులు, గోరింటాకు, కొద్ది కొద్దిగా గ్రైండర్ పట్టిన తర్వాత ఇది వేసి గ్రైండర్ పడతాను. గ్రైండర్ పట్టుకొని తీసుకొచ్చాను. చూడండి, ఇలా మెత్తగా పట్టుకోవాలి. ఇది నిల్వ ఉంచుకోవచ్చండి, ఎన్ని రోజులైనా ఖరాబ్ కాదు. నిల్వ ఉంచుకొని మనకు ఎప్పుడు అవసరం ఉందో అప్పుడు వాడుకోవాలి. వెంట్రుకలు ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళ వెంట్రుకలకు తగ్గట్టు వేసుకోవాలి. ఇది కేవలం ఒక ఇనుము దానిలోనే చేసుకోవాలి. నేను చేసి చూపిస్తాను. నా హెయిర్ కోసం అండి, నాకు లాంగ్ హెయిర్ ఉంది కాబట్టి 2 స్పూన్స్ తీసుకుంటానండి. ఇందులో కర్డ్ అండి, లెమన్ కూడా వేసుకుందాం. ఒక హాఫ్ నిమ్మరసం చాలండి. అలోవెరా, మనం ఇది గ్రైండర్ పట్టుకున్నప్పుడు కూడా అలోవెరా వేసుకోవచ్చండి. కాకపోతే అది నిల్వ కోసం ఉంచినాం కాబట్టి ఇవి న్యాచురల్గా దొరికినప్పుడు ఎండకుండా పచ్చివి కూడా వేసుకోవచ్చు. పచ్చిది మందార, పెరుగు, గుంటగల్లేరాకు పచ్చిది, మైదాకు పచ్చివి, ఇవన్నీ పచ్చివి దొరికినప్పుడు చేసుకోవచ్చండి. ఆ రిజల్ట్ ఇంకా బాగుంటుంది. ఇది మనకు ఎక్కువగా దొరికినప్పుడు ఇలా నిల్వ చేసి పెట్టుకొని వాడుకోవచ్చు. ఇది మిక్స్ చేసినప్పుడు మీకు గంజి ఉంటుంది చూడండి, బియ్యం పెట్టి వంచుతారు చూడండి, అది కూడా వేసుకోవచ్చు. గంజి వల్ల ఉపయోగాలు కూడా చాలా ఉన్నాయండి. ఇలా కొంచెం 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 వేసుకుంటే ఈ జెల్ వస్తుందండి. ఇలా అలా లేదు ఇవన్నీ గ్రైండర్ గిన్నెలోనే వేసి గ్రైండర్ పట్టుకుంటే కూడా చేసుకోవచ్చండి. మనకు ఇవే కావాలని ఏం లేదండి. ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా మన హెయిర్కి ఎంతో యూస్ అవుతుంది. ఇందులో ఉసిరేమో నల్లగా కావడానికి ఉపయోగపడుతుంది. ఈ భృంగరాజ గుంటగల్లేరాకు కూడా నల్లగా కావడానికి ఉపయోగపడుతుంది. మళ్ళీ పొడుగు కూడా పెరుగుతాయండి, ఊడిపోవు. అలాగే మందారం వెంట్రుకలు మెరుస్తాయండి. గంజి కూడా అండి, గంజి కూడా వెంట్రుకలు చాలా మెరుస్తవి, గట్టిగా కూడా ఉంటాయండి. ఇంకా మైదాకు అదే మొత్తం తెల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు చూడండి, అప్పుడు వెంట్రుకలు ఎర్రగా అవుతాయి. అదే నల్లగా ఉన్న వెంట్రుకలకు పెట్టుకుంటే వెంట్రుకలు నల్లగా అవుతాయి మైదాకు పెట్టుకోవడం వల్ల. ఇది నిమ్మకాయ వేసిన చూడండి, నిమ్మకాయనేమో వెంట్రుకలు చుండ్రు పోతుంది. చుండ్రు ఏమైనా చిన్న చిన్న వెంట్రుకల్లో ఉన్న చిన్న కురుపులు అవి ఇవి ఉంటాయి చూడండి, అవి పోతాయి. ఇప్పుడు బాగా వేసి కలుపుకోవాలండి. ఇలా వేసుకున్న దాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా అవుతుంది. ఇందులో ఆనియన్ కూడా వేసుకోవచ్చు అండి గ్రైండర్ పట్టుకున్నప్పుడు. ఇలా అవుతుంది. కలిపిన రోజు రాత్రి ఇలా కొంచెం తీసుకొని ఇలా ప్యాక్ వేసుకునేటప్పుడు ఇలా చేసుకోవాలి. మార్నింగ్ ఉంటుంది చూడండి, మార్నింగ్ ఇదంతా హెయిర్కి పెట్టుకొని ప్యాక్ వేసుకోవాలి. మంచి రిజల్ట్ ఉంటుందండి. 1 వీక్లో 2 టైమ్స్ అలా పెట్టుకోవాలండి. నేను వాడింది చెప్తున్నా, నా అక్క ఏంటి ఇలా చెప్తుంది అని అనుకోకండి. నేను వాడంది మీకు ఏది చెప్పట్లేదు, ఎందుకంటే ఒకరి మీద ప్రయోగం కాదు, నా మీద నేను చేసుకున్న తర్వాతనే ఒకరికి చెప్తా.
మీరే చూస్తారు. మాకు ఇవన్నీ దొరికాయి కదా అక్క అని అనుకుంటారు. మీకు ఏది దొరికినా కూడా కలెక్ట్ చేసుకోవాలండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి. అవి నీడకు ఆరబెడితేనే వాటి పవర్ తగ్గిపోకుండా ఉంటుంది. ఇది రేపటి వరకు ఇట్లా పై దాకా ఇట్లా వస్తుంది. ఇది ఇనుప దాంట్లో ఎందుకు పెట్టినా తెలుసా అండి? ఇనుప దానిలో పెట్టడం వల్ల ఐరన్ అండి. ఇనుప దానిలో పెట్టడం వల్ల ఐరన్ మన వెంట్రుకలకు ఐరన్ వస్తుంది. ఇలా నేను చుట్టూ ఇట్లా అని పెట్టేస్తా. ఇది మంచిగా ఐరన్ అనేది ఈ మిశ్రమానికి ఉంటుంది. నేను ఇది పెట్టుకున్న రోజు అయితే ఎవరైనా కూడా కలర్ పెట్టుకున్నావా కలర్ పెట్టుకున్నావా అంటారు. కానీ నేను కలర్ పెట్టుకోనండి ఎప్పుడు, ఇప్పుడు ఇంతవరకు పెట్టుకోలేదు కలరు. ఇది ప్యాక్ అండి. ఇలా మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పౌడర్తోని తయారు చేసుకోవచ్చండి. ఇది ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఒకసారి చేసి వాడుకొని చూడండి. మీకు ఏ రోజు పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ రోజు ముందు రోజు కలిపి ఐరన్ దానిలో ఇలా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మీకు చాలా యూజెస్. ఒకసారి చేసి చూడండి, చేస్తేనే కదా తెలుస్తుంది. Okay, thank you all my dear subscribers. Subscribe చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా నేను చేసి పెడతాను. అవి ఓన్గా కాదండి, ఏదో ఒకటి నా ఓన్గా నచ్చింది నేను చేయట్లేదు. నేను వాడింది కరెక్ట్గా ఉన్నదే మీకు చేసి చూపిస్తాను. తెలుసుకొని మరి మీకోసం చేస్తాను. Thank you all. More videos trending comment బాక్స్లో చేయండి. Thank you all. నేను ఈ ప్యాక్ పెట్టుకున్న తర్వాత మీకు ఒకటి షార్ట్ చేసి చూపిస్తాను. కింద లింక్ ఇస్తా చూడండి దాన్ని. Thank you.